Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మోడల్ పేపర్ 2లోని పార్ట్ 1 వీడియోని అయితే చూద్దాం. ఫ్రెండ్స్, పార్ట్ 1లో మనం 25 క్వశ్చన్స్, పార్ట్ 2లో 25 క్వశ్చన్స్, పార్ట్ 3లో 25 క్వశ్చన్స్, టోటల్గా మనం 75 క్వశ్చన్స్ని కంప్లీట్ చేసుకుందామండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇస్రో స్పేస్ డిఎక్స్ ఎప్పుడు లాంచ్ చేస్తారు? Option A 2024, option B 2025, option C 2026, option D 2027. Answer option A అండి, 2024. స్పేస్ డిఎక్స్ అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అని అర్థం. ఇది ఇస్రో అభివృద్ధి చేస్తున్న జంట అంతరిక్ష నౌకా మిషన్స్ అండి. ఇందులో చేజర్ మరియు టార్గెట్ అనే రెండు ఉపగ్రహాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశం రష్యా నుండి S-400 Triumph అని పేరు గల ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ను కొనుగోలు చేసింది. S-400 Triumph విషయంలో సరికానిది ఆర్ కానివి గుర్తించండి అని ఇచ్చాడు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి S-400 system గంటకు 17,000 కిలోమీటర్ల వేగంతో అస్త్రాలను ప్రయోగించగలదు అని ఇచ్చాడు. సెకండ్ వచ్చేసి భారత భూభాగంలోకి వస్తున్న 80 శత్రువుల అస్త్రాలను ఏకకాలంలో ట్రాక్ చేయగలదు అని ఇచ్చాడు. 3 వచ్చేసి బాలిస్టిక్ మిసైల్స్, క్రూయిజ్ మిసైల్స్ను, ఎయిర్ క్రాఫ్ట్లను, డ్రోన్లను కూల్చివేయగలదు అని ఇచ్చి, సో ఇందులో ఒకటి మాత్రమే, రెండు మాత్రమే, మూడు మాత్రమే, పైవన్నీ అని చెప్పి మనకు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి మాత్రమే. ఈ S-400 Triumph system అనేది గంటకు 17,000 కిలోమీటర్ల వేగంతో అస్త్రాలను ప్రయోగించగలదు అనేది సరికాదండి. మిగతా రెండు కరెక్టే. భారత భూభాగంలోకి వస్తున్న 80 శత్రువుల అస్త్రాలను ఏకకాలంలో ట్రాక్ చేయగలదు ఇది. అలాగే బాలిస్టిక్ మిసైల్ని, క్రూయిజ్ మిసైల్స్ని, ఎయిర్ క్రాఫ్ట్ని, డ్రోన్లని సో కూల్చివేసే సత్తా అయితే దీనికి ఉందండి. ఓకే, సో S-400 Triumph అనేది రష్యా తయారు చేసిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అంగారక గ్రహంపై నాసా పంపిన పరిశోధనా వాహనం పేరు ఏమిటి? Option A orbital, option B rover, option C Orion, option D STS-73. Answer option బి అండి, రోవర్. ఓకే, అంగారక గ్రహంపై నాసా పంపిన వాహనం పేరేంటంటే రోవర్. ఓకే, సో వీడియో చూస్తున్న వారికి ఒక సజెషన్ అండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. సో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ను నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి సో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. సో టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అందులోంచి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. లేదా మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి సెర్చ్లో RSV competitive exams Adda type చేస్తే మన ఛానల్ అనేది వస్తుంది. సో అందులోకి వెళ్ళి మీరు జాయిన్ అయిపోయి సో డౌన్లోడ్ చేసుకోండి friends. Okay, next question, rocket and space programme and demonstration of agriculture and surveillance drone సెమినార్ను ఇస్రో సహకారంతో క్రింది వాటిలో ఏ విశ్వవిద్యాలయం నిర్వహించింది? Option A Odisha university of agriculture and technology Bhubaneswar, option B Veer Surendra Sai university of technology Burla Sambalpur, option C Kalinga institute of industrial technology Bhubaneswar, option D Biju Patnaik university of technology Rourkela. Answer option B అండి, Veer Surendra Sai university of technology Burla Sambalpur. Rocket and space programme and demonstration of agriculture and surveillance drone seminar. So ఈ సెమినార్ని ఇస్రో సహకారంతో Veer Surendra Sai university of technology వారు సో నిర్వహించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఇస్రో ఎన్ఆర్ఎస్సి ఒప్పందం ప్రకారం గ్రీన్ హైవేస్ పాలసీకి అనుగుణంగా నేషనల్ హైవేస్ నెట్వర్క్ కోసం గ్రీన్ కవర్ ఇండెక్స్ని అభివృద్ధి చేయడానికి 3 ఏళ్ల ఒప్పంద తీర్మానంపై సంతకం చేసిన సంస్థ పేరు ఏమిటి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ పర్యావరణ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ, option B national highways authority of India, option C NITI Aayog, option D road రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ. ఆన్సర్ ఆప్షన్ బి అండి, national highways authority of India. So green highways పాలసీకి అనుగుణంగా నేషనల్ హైవేస్ నెట్వర్క్ కోసం గ్రీన్ కవర్ ఇండెక్స్ అనే దాన్ని అభివృద్ధి చేయడానికి so national highways authorities of India so 3 ఏళ్ల ఒప్పంద తీర్మానంపై సంతకం అయితే చేసిందండి. ఓకే, ఫ్రెండ్స్, ఈ మోడల్ పేపర్స్ అనేవి ఎవరైతే ప్రిపరేషన్ కంప్లీట్ చేశారో వాళ్ళకైతే యూజ్ అవుతాయండి. సో మీరు మోడల్ పేపర్స్ని చేస్తున్నారంటే మీ యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేసి సో వీటికైతే రండి. సో దానికంటే ముందు మీరు సో వీటికి వస్తే మీకు సో క్వశ్చన్స్ని చూసి మేము ఏం చదవలేదే, మాకు మార్కులు తక్కువ వస్తున్నాయి, మాకు ఆన్సర్ తెలియట్లేదనే ఫీలింగ్లో అయితే ఉంటారు కాబట్టి సో మీరు ప్రిపరేషన్ అయితే కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఈ క్వశ్చన్స్ని బట్టి మీరు ఎంతవరకు ప్రిపరేషన్ అనేది అయిపోయింది, సో మనం ఎందులో ఇంకా వెనకబడి ఉన్నామనే ఐడియా అయితే వస్తుంది. దాన్ని బట్టి మళ్ళీ మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. అలాగే రివిజన్ అనేది కంపల్సరీగా చేస్తూ ఉండండి. చేస్తూ ఈ ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూడండి friends. Okay, next question, ఓ Mitra అనే భారతీయ రోబోని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Option A CDAC Pune, option B ISRO, option C TIFR, option C DRDO. Answer option B ISRO అండి. Okay, next question, Kishore Vaigyanik Protsahan Yojana KVPY అంశంలో సరైనవి గుర్తించండి. ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయిలో విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగాల్లో అధ్యయనం చేయడానికి గాను వారికి ఉద్దేశించబడిన స్కాలర్షిప్ మద్దతు అందిస్తుంది. ఆప్షన్ బి KVPY కార్యక్రమాన్ని బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ చేత అమలు చేయబడుతుంది. సో అందులో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 మరియు 2. ఈ కిషోర్ వైజ్ఞానిక్ ప్రోత్సాహక యోజన అనేది ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగాల్లో అధ్యయనం చేయడానికి సో ఉద్దేశించబడింది. సో దీని ద్వారా స్కాలర్షిప్ మద్దతు అయితే లభిస్తుంది. సో ఈ కిషోర్ వైజ్ఞానిక్ ప్రోత్సాహక యోజన అనేది బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వారి చేత అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అలాగే ఎకనామిక్స్ సంబంధించి, అలాగే పాలిటిక్స్ సంబంధించి, అలాగే ఏపీ హిస్టరీకి సంబంధించిన మోడల్ పేపర్స్ కూడా మన ఛానల్ అవైలబుల్ ఉన్నాయి. సో వాటికి సంబంధించిన లింక్స్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరికైతే కావాలనుకుంటే వాళ్ళు తప్పకుండా వీడియోస్ని అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో 5R వ్యర్థాల నిర్వహణ యొక్క సరైన క్రమాన్ని ఎంచుకోండి. Option A reduce, reuse, refuse, recycle, repurpose. Option B refuse, reduce, reuse, repurpose, recycle. Option C reduce, reuse, repurpose, recycle, refuse. Option D reduce, refuse, reuse, repurpose, recycle. So answer ఆప్షన్ బి అండి, refuse, reduce, reuse, refurbish and recycle అండి. ఓకే, 5R వ్యర్థాల నిర్వహణకు సంబంధించి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాడు. జాబితా 1లో ఆర్గానిక్, ఫ్లోరైడ్, సిలికా ధూళి, శబ్దాలు అని ఇచ్చాడు. జాబితా 2లో ఫ్లోరోసిస్, మెలనోసిస్, ఫ్రెష్ బైక్సిస్ అలాగే సిలికోసిస్ ఇచ్చాడండి. ఓకే, సో ఆర్గానిక్ వచ్చేసి మెలనోసిస్ అండి, అంటే 1కి బి. రైట్. సో ఫ్లోరైడ్కి వచ్చేసి ఫ్లోరోసిస్, 2కి ఏ, సిలికా ధూళి, సో దీనికి వచ్చేసి సిలికోసిస్ అంటే 3కి డి, అలాగే శబ్దాలు, సో దీనికి వచ్చేసి ప్లస్ బైక్యూసిస్ అండి, అంటే ఒకటో దానికి బి, రెండో దానికి ఏ, మూడో దానికి డి, నాలుగో దానికి సి. ఎక్కడుంది అది? ఒకటో దానికి బి, రెండో దానికి ఏ, మూడో దానికి డి, నాలుగో దానికి సి. సో బిలో ఉందండి, కాబట్టి ఆన్సర్ వచ్చేసి option B. Okay, next question అండి. ఐరన్ బీమ్ ఆయుధ వ్యవస్థకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ, ఇది ఇజ్రాయెల్ రూపొందించింది. ఆప్షన్ బి, అతి లోహిత కిరణాల ఆధారంగా శత్రు విమానాలు నాశనం చేస్తుంది. ఆప్షన్ సి, శత్రు దేశాల ఆయుధ సంపత్తితో పాటు విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను కూడా కూల్చివేయగల సామర్థ్యం దీని సొంతం. ఆప్షన్ డి, దీన్ని చౌకగా రూపొందించవచ్చు, అంటే చౌక ధరలను రూపొందించవచ్చు అని ఇచ్చాడు. సో సరికాని వాక్యాన్ని గుర్తించండి అన్నాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి అండి, అతి లోహిత కిరణాల ఆధారంగా శత్రు విమానాలు నాశనం చేస్తుంది అనేది సరికాదండి. సో మిగతావన్నీ కరెక్ట్. దీన్ని చౌక ధరలో రూపొందించవచ్చు. అలాగే శత్రు దేశాల ఆయుధ సంపత్తితో పాటు విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను కూడా కూల్చివేయగల సామర్థ్యం ఉంది దీనికి. ఈ ఐరన్ బీమ్ అనేదాన్ని సో ఇజ్రాయెల్ అయితే రూపొందించిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ, CCMB శాస్త్రవేత్తలు క్లోనింగ్ ద్వారా సృష్టించిన జింక ప్రోమిథియా. ఆప్షన్ బి, గేదెల పరిశోధనా కేంద్రంలో క్లోనింగ్ ద్వారా రూపొందించిన గేదె you. Option C, దేశంలో మొదటిసారి క్లోనింగ్ ద్వారా జన్మించిన జింక పిల్ల స్వాటి. ఆప్షన్ డి, కొరియా శాస్త్రవేత్తల క్లోనింగ్ ద్వారా రూపొందించిన కుక్కపిల్ల సిరి. ఇందులో సరికానిది ఏదని అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, దేశంలో మొదటిసారి క్లోనింగ్ ద్వారా జన్మించిన జింక పిల్ల వచ్చేసి స్వాటి. ఇది సరికాదు.
సో మిగతావన్నీ కరెక్ట్ అండి. సిసిఎంబి శాస్త్రవేత్తలు క్లోనింగ్ ద్వారా సృష్టించిన జింక పిల్ల పేరు ప్రోమిథియా. అలాగే గేదెల పరిశోధనా కేంద్రంలో క్లోనింగ్ ద్వారా రూపొందించిన గేదె యూ. అలాగే కొరియా శాస్త్రవేత్తలు క్లోనింగ్ ద్వారా రూపొందించిన కుక్క పిల్ల Siri. Okay, so next question friends, topic wise బిట్స్ని కూడా తయారు చేయమని చాలామంది అడుగుతున్నారు. మీకు టాపిక్ వైజ్ బిట్స్ కావాలనుకుంటే సో మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఎక్కువ మంది కామెంట్ సెక్షన్లో సో తెలియజేస్తే నేను తప్పకుండా ఆ వీడియోస్ని అయితే చేయడం అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పరిగణించండి. ప్రపంచంలో ఉపరితల ఉష్ణోగ్రత 2010 2020 దశాబ్దం 1900 1920 కంటే 1.09 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉంది. ఆప్షన్ 2 వచ్చి ప్రపంచ ఉష్ణోగ్రత పెరుగుదల సముద్రాలపై 0.08 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే భూభాగంపై 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉంది. పై ప్రకటనలో సరైనవి ఏవి అని అడిగాడు. ఆప్షన్ ఏ 2 మాత్రమే, ఆప్షన్ బి 1 మాత్రమే, ఆప్షన్ సి 1 మరియు 2 సరికావు, ఆప్షన్ డి 1 మరియు 2 సరైనవి అని ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ డి అండి, 1 మరియు 2 సరైనవే. ప్రపంచ ఉపరితల ఉష్ణోగ్రత 2010 2020 దశాబ్దం 1900 నుంచి 1920 కంటే 1.09 డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే ఎక్కువగా ఉందండి. అలాగే ప్రపంచ ఉష్ణోగ్రత పెరుగుదల సముద్రాలపై 0.08 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే భూభాగంపై 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉందండి. ఓకే, సో రెండు సరైనవే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వన్యప్రాణి వారోత్సవాలను ఎప్పుడు నిర్వహిస్తారు? ఆప్షన్ ఏ అక్టోబర్ మొదటి వారం, ఆప్షన్ బి సెప్టెంబర్ మొదటి వారం, ఆప్షన్ సి సెప్టెంబర్ చివరి వారం, ఆప్షన్ డి అక్టోబర్ చివరి వారం. ఆన్సర్ ఆప్షన్ ఈ అండి, అక్టోబర్ మొదటి వారం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పులుల సంరక్షణపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ టైగర్ డేని ఎప్పుడు నిర్వహిస్తారు? Option A July 29, option B July 30, option C May 31, option D May 36. Answer option C అండి, మే 21. సో పులుల సంరక్షణపై అవగాహన కల్పించడం కోసం ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ టైగర్ డే అనే దాన్ని అయితే నిర్వహించడం జరుగుతుందండి. సో దాన్ని ఎప్పుడు నిర్వహిస్తారంటే మే 31 అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరగడం వాతావరణ మార్పులకు కారణమయ్యే గ్రీన్ హౌస్ వాయువులు ఏవి అని అడిగాడు. Option A methane, option B carbon dioxide, option C క్లోరోఫ్లోరోకార్బన్లు, option D argon. Sorry, 1 వచ్చి మీథేన్, 2 వచ్చి కార్బన్ డైఆక్సైడ్, 3 వచ్చి క్లోరోఫ్లోరోకార్బన్, డి వచ్చి ఆర్గాన్.
అలాగే 5 వచ్చేసి నీటి ఆవిరి. సో ఏ అవి ఏంటి అని అడిగాడు. ఆప్షన్ ఏలో 1 2 3 5, బి వచ్చి 1 3 4, సి వచ్చి 1 2 3, డి వచ్చి 1 2 3 4 5 అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1 2 3 5. మీథేన్, కార్బన్ డైఆక్సైడ్, క్లోరోఫ్లోరోకార్బన్స్ అలాగే నీటి ఆవిరి. ఓకే, ఇవి ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరగడం అలాగే వాతావరణ మార్పులకు కారణమై గ్రీన్ హౌస్ వాయువులు అనేవి ఇవే అండి. మీథేన్, కార్బన్ డైఆక్సైడ్, క్లోరోఫ్లోరోకార్బన్స్ అలాగే నీటి ఆవిరి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్య కారకాలు పర్యావరణంలోకి ప్రవేశించిన తర్వాత రసాయన చర్యల ద్వారా ఏర్పడే కాలుష్యాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ ప్రాథమిక కాలుష్యాలు, ఆప్షన్ బి ద్వితీయ కాలుష్యాలు, ఆప్షన్ సి గుణాత్మక కాలుష్యాలు, ఆప్షన్ డి ఏవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, ద్వితీయ కాలుష్యాలు. సో ఏవైతే కాలుష్య కారకాలు ఉంటాయో ఇవి పర్యావరణంలోకి ప్రవేశించిన తర్వాత రసాయన చర్యలు అనేవి జరుపుతాయి. సో ఆ రసాయన చర్యల ద్వారా ఏర్పడే కాలుష్యాన్ని మనం ద్వితీయ కాలుష్యాలు అని చెప్పి చెప్తామండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భౌగోళిక ప్రాంతం యొక్క జీవ వైవిధ్యానికి ముప్పుగా పరిణమించేవి గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ భూతాపం, ఆప్షన్ బి ఆవాసాల విచ్ఛిన్నం, ఆప్షన్ సి గ్రహాంతర జాతుల దాడి, ఆప్షన్ డి పైవన్నీ. సో భౌగోళిక ప్రాంతం యొక్క జీవ వైవిధ్యానికి ముప్పుగా పరిణమించేవి ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. భూతాపం, ఆవాసాల విచ్ఛిన్నం, గ్రహాంతర జాతుల దాడి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది టైగర్ రిజర్వులలో అతి క్లిష్టమైన పులుల ఆవాస ప్రాంతం ఏది అని అడిగాడు. Option A Jim Corbett, option B Ranthambore, option C Manas, option D Srisailam Nagarjuna Sagar. Answer option D అండి, Srisailam Nagarjuna Sagar. Okay, next question, ఈ క్రింది వానిలో ఏది వృక్ష జంతు పరిరక్షణలో సహజస్థాన పద్ధతి కాదు? ఆప్షన్ ఏ జీవగోళ ప్రాంతాలు, ఆప్షన్ బి జాతీయ వనాలు, ఆప్షన్ సి వన్యప్రాణి కేంద్రాలు, ఆప్షన్ డి జంతు ప్రదర్శనశాలలు. ఆన్సర్ ఆప్షన్ డి అండి, జంతు ప్రదర్శనశాలలు. సో వృక్ష మరియు జంతు పరిరక్షణలో సహజ స్థాన పద్ధతి ఏది కాదు అంటే జంతు ప్రదర్శనశాలలు అండి. సో జీవగోళ ప్రాంతాలు అది సహజ స్థాన పద్ధతే, జాతీయ వనాలు కూడా సహజ స్థాన పద్ధతే, వన్యప్రాణి కేంద్రాలు కూడా సహజ స్థాన పద్ధతే, బట్ జంతు ప్రదర్శనశాల అనేవి కాదు. సో జంతు ప్రదర్శనశాలలో మనం తీసుకొచ్చి సో ఆర్టిఫిషియల్గా రెడీ చేసి ఉంచుతాం కాబట్టి సో ఇది సహజ స్థాన పద్ధతి కాదండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో COP28 సదస్సు ఎక్కడ జరిగింది ఏంటి అని ఇక్కడ క్వశ్చన్ అండి. సో COP28 సదస్సు Dubai, COP27 Sharm el Sheikh, COP26 Japan, COP25 Madrid. Answer so సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ సి అండి. సో COP26 Japan అనేది సరికాదు. ఓకే, సో COP26 ఎక్కడ జరిగింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, నేను ఆన్సర్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తాను. సో మీరు చూసిన తర్వాత. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల UNO ఈ క్రింది వానిలో ఏ రకమైన కాలుష్యాన్ని అదృశ్య హంతకిగా ప్రకటించింది? ఆప్షన్ ఏ వాయు కాలుష్యం, ఆప్షన్ బి జల కాలుష్యం, ఆప్షన్ సి శబ్ద కాలుష్యం, ఆప్షన్ డి అణుధార్మిక కాలుష్యం. ఆన్సర్ ఆప్షన్ ఏ వాయు కాలుష్యం అండి. సో ఈ వాయు కాలుష్యాన్ని యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అదృశ్య హంతకి అని చెప్పేసి సో పేర్కొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల వేదిక చట్టం సచివాలయం ఎక్కడ ఉంది? Option A New York America, option B Bonn Germany, option C Stockholm Sweden, option D పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, బాన్ జర్మనీ. సో ఇందులో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల వేదిక చట్ట సచివాలయం అనేది సో జర్మనీలోని బాన్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వాయు కాలుష్యానికి కారణమయ్యే పార్టికల్ మ్యాటర్ని ఏమంటారు? ఆప్షన్ ఏ పొగమంచు, ఆప్షన్ బి మసి, ఆప్షన్ సి నురగ, ఆప్షన్ డి పైవేవి కావు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, మసి. సో మసిని వాయు కాలుష్యానికి కారణమయ్యే పార్టికల్ మ్యాటర్గా మనం చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమిటి? ఆప్షన్ ఏ అందరూ భాగస్వాములు, ఆప్షన్ బి ప్రణాళికల భాగమవ్వండి, ఆప్షన్ సి జీవ వైవిధ్యాన్ని కాపాడండి, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, ప్రణాళికలో భాగం అవ్వండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, డర్టీ బాంబుకి సంబంధించి క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 డర్టీ బాంబ్ అనేది అణుధార్మిక పదార్థంతో కూడుకున్నదే కానీ పూర్తి అణుబాంబు కాదు. ఆప్షన్ 2 అణుధార్మిక పదార్థాలతో కలిపి డైనమైట్ లాంటి పేలుడు పదార్థాలను వీటిలో ఉపయోగిస్తారు. ఆప్షన్ 3 అణుబాంబుల గొలుసు చర్య ఉంటుంది. సో సరైన వాక్యాలను గుర్తించండి అని అడిగాడు. So option A 1 2 3, option B 1 3, option C 1 2, option D 2 3.
ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1, 2. అంటే డర్టీ బాంబు అనేది అణుధార్మిక పదార్థంతో కూడుకున్నదే కానీ పూర్తి అణుబాంబు అయితే కాదండి డర్టీ బాంబు అనేది. అలాగే అణుధార్మిక పదార్థాలతో కలిపి డైనమైట్ లాంటి పేలుడు పదార్థాలను వీటిలో ఉపయోగిస్తారండి. సో ఈ అణుబాంబులో గొలుసు చర్య అనేది ఉండదండి. సో ఉంటుందని ఇచ్చాడు కాబట్టి సో 3 లేదు కాబట్టి సో మిగతా 2 కరెక్టే కాబట్టి 1, 2 అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. PSLV C-54 rocket ద్వారా క్రింది ఏ ఉపగ్రహాలను ప్రయోగించారు? Option A EOS-6, option B ISN-2B, option C Anand, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. ఓకే, సో ఇస్రో ప్రయోగాలన్నింటినీ మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో మొత్తం ఎన్ని ఇస్రో ప్రయోగాలు ఉన్నాయో అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే సో వరల్డ్లో జరిగిన ఇన్సిడెంట్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ ప్రయోగం ఏంటి, అలాగే ఫస్ట్ ఎక్కడి నుంచి ప్రయోగించారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మనం సో ఇంపార్టెంట్ అండి. వాటిని అన్నింటినీ మీరు చదవాలి, అలాగే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇవండి పార్ట్ 1కి సంబంధించిన క్వశ్చన్స్. సో నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చూద్దాం. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని మాత్రం యాక్టివేట్ చేసుకోండి friends. Okay, thank you. First question.